సదాశివపేట మండల కాంగ్రెస్ నాయకులు, కంబాలపల్లి మాజీ సర్పంచ్, CDC chairman గడీల రాంరెడ్డి, కాంగ్రెస్ పార్టీ బలపరచిన సర్పంచ్ అభ్యర్థి ఇందూరి భారతమ్మ మరియు వార్డ్ మెంబర్ అభ్యర్థులతో కలసి గ్రామంలో పంచాయతీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. పదేళ్ల B R S పాలనలో గ్రామ అభివృద్ధి కుంటుపడిందని, ఈసారి అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి పాలనలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని, పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరచిన అభ్యర్థులను గెలిపిస్తే గ్రామాల్లో నిజమైన అభివృద్ధి సాధించవచ్చని అన్నారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
నమస్కారం. గతంలో ఈ కంబాలపల్లి గ్రామం అనేది రేజింతల్ గ్రామ పంచాయతీలో ఆమ్లెట్ విలేజ్గా ఉండేది. 1994లో ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు ఈ కంబాలపల్లి గ్రామానికి కనీసము కాలినడక తప్ప బండ్లున్న ఏదైనా దారి లేకపోయేది. మేము అప్పుడు ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ఇందూరి రాములు సర్పంచ్గా, నేను ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్లతో కలిసి కంబాలపల్లి గ్రామానికి పర్మనెంట్ రోడ్డు వేయడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మా గ్రామానికి 1996 డిసెంబర్ 6 తారీఖు నాడు చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన ఆ దానిలో మా గ్రామానికి కూడా రావడం జరిగింది. ఆ సందర్భంగా మా గ్రామానికి పర్మనెంట్ రోడ్డు వేయడం జరిగింది. అప్పటి నుంచి మా రోడ్డు ట్రాన్స్ఫార్మర్ కానీ ఇండ్లు కానీ అప్పుడు చాలా అభివృద్ధి చేయడం జరిగింది. అప్పటి నుండి మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడమే జరుగుతుంది.
మీరు మండలాధ్యక్షుడిగా కూడా చేశారు.
నేను కంబాలపల్లి గ్రామ ఉప సర్పంచ్గా 2 పర్యాయాలు, ఒక పర్యాయము ఇనాన్మస్ సర్పంచ్గా ఒక సర్పంచ్ చేయడం అయినది. మళ్ళీ మొన్ననే తాజా మాజీ జడ్పీటీసీగా మా భార్య ఉండడం జరిగింది. నేను సదాశివపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, ప్రస్తుతం సదాశివపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, CDC చైర్మన్గా కాంగ్రెస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేయడం జరుగుతుంది.
కంబాలపల్లి గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కంబాలపల్లి గ్రామ ప్రజలకు ఒక్కొక్కటిగా అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూనే వస్తున్నాము. కంబాలపల్లి గ్రామానికి సంబంధించి ఒక వాగు, నంది వాగు ఉండడం జరిగింది. ఆ వాగు నుంచి వాగవతల ఉన్న వ్యవసాయదారులకు చాలా దారి ఇబ్బంది అవుతుంది. ఆ వాగు పైన బ్రిడ్జి లేక చాలామంది మీడియా మిత్రులు కూడా దాన్ని వెలుగులోకి తేవడం జరిగింది. ఈ ప్రజాప్రభుత్వంలో మా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, నిర్మలా జయప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ వాగు పైన వంతెన ఖచ్చితంగా 2 సంవత్సరాల లోపు ఏర్పాటు చేస్తామని ఈ గ్రామ ప్రజలకు వాగ్దానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు వికారాబాద్ రోడ్డుకు లింకప్ రోడ్డుగా ఒక రోడ్డు వేయడం జరిగింది. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఎంతైతే రోడ్డు వేసినామో ఆ రోడ్డు ఈ 10 సంవత్సరాల్లో అంతకే ఉంది. మేము కంబాలపల్లి గ్రామ సర్పంచ్గా భారతమ్మను గెలిపించుకున్న తర్వాత వికారాబాద్ రోడ్డు వరకు ఆ రోడ్డును పూర్తి చేయడం జరుగుతుందని వాగ్దానం చేయడం జరుగుతుంది. మరియు మా గ్రామ పంచాయతీలోని యువకులకు ఈ పక్కన ఉన్న ఫ్యాక్టరీలు కానీ, మరి టీజీఐఐసి చైర్మన్గా ఉన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో, జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అనేక కంపెనీల్లో మరి మొన్ననే టీజీఐఐసి చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారు ఆరూరులో 180 ఎకరాల భూమిని టీజీఐఐసి ఇండస్ట్రీ డెవలప్మెంట్ కింద తీసుకోవడం జరిగింది. ఆ గ్రామంలోని ఫ్యాక్టరీలో ఆ గ్రామంతో పాటు మా గ్రామ యువకులు, చుట్టుపక్క మండలంలోని అన్ని యువకులకు ఉద్యోగ సౌకర్యం కల్పిస్తామని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మీ అభ్యర్థి పేరుతో పాటు ఎంతమంది వార్డు సభ్యులు ఉన్నారు?
మా గ్రామంలో భారతమ్మ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుగా సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. 8 మంది వార్డు సభ్యులు పోటీ చేయడం జరుగుతుంది. కంబాలపల్లి గ్రామ ప్రజలందరూ, ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తున్నది ఒక్కటే, ప్రజాప్రభుత్వం అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ మద్దతుదారులను గెలిపించుకుంటే మన మిగిలిపోయిన ఏ గ్రామాభివృద్ధి అయిందో ఆ గ్రామాభివృద్ధి, నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి అధికార పార్టీ అభ్యర్థులను అందరూ ఆశీర్వదించి గెలిపించాలని కోరుకుంటున్నాను. కంబాలపల్లి గ్రామ అభివృద్ధి కొరకు మరి జగ్గారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్ని రకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నా, కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు అవసరమున్నా జగ్గారెడ్డి గారితో ఒప్పించి గ్రామాభివృద్ధికి కావలసిన నిధులన్నీ సమకూర్చి గ్రామాన్ని సుందర గ్రామంగా తీర్చిదిద్దామని కంబాలపల్లి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందూరి భారతమ్మను సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుపై ఓటేసి కంబాలపల్లి ఓటర్ మహాశయులందరూ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
స్తోత్రం. గ్రామ పెద్దలను, రామరెడ్డి పటేల్ని, నాయన భూమిరెడ్డి పటేల్ని, వీరందరూ ఇంకా నాయకులను అందరినీ ప్రభావ జ్ఞాపకం చేసుకొని వారిలో ప్రభావ మంచి మార్పును, నిజమైన న్యాయపరంగా అన్నింటినీ ముందుకు నడిపించే కృపను దయచేయమని నీకే కృతజ్ఞతాస్తుతులు.
ఉంగరం గుర్తు, గౌన్ గుర్తు. నువ్వు
पठान को अता फरमा। अल्लाह कोई भी क्या भी बोले, कोई भी क्या भी करे मौला, अपने सब महबूब के नाले के दूर के सदक़े में भरपूर कामयाबी अता फरमा। या अल्लाह तेरे गुलाम की लाज रख ले, अल्लाह सबकी पूरे बाड़ी की लाज रख ले, अल्लाह पूरे मुकम्मल बाड़ी को कामयाबी अता फरमा। अल्लाह आगे चल के भरपूर तरीके से जिसके काम है जुनून से काम करने तौफीक अता फरमा। अल्लाह तेरे प्यारे महबूब के सदक़े में इस मुकम्मल।
గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పాదాభివందనాలు. మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మా భార్య ఇందూరి భారతమ్మ. మేము మమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తే మేము మా CDC chairman గారు రాంరెడ్డి పటేల్ గారు మరియు కంబాలపల్లి గ్రామ ప్రజలందరితోటి కలిసి బ్రిడ్జి మరియు కంపెనీ ఉన్నది, కంపెనీకి యువకులకు ఉపాధి హామీ కల్పిస్తాము. ఇక్కడ లింకు రోడ్డు ఉన్నది, ఓనంపల్లి మోమిన్పేట రోడ్డుకు లింకు అండర్ డ్రైనేజ్ గ్రామాభివృద్ధి కోసము మా వెంట ఉండి నడిపించడానికి మా గ్రామ ప్రజలు రామరెడ్డి పటేల్ గారు, భీమసేన్ రెడ్డి పటేల్ గారు ఇద్దరు ఉన్నారు. వారితో కలిసి గ్రామ ప్రజలతో కలిసి అన్నీ ముందు ఉండి నడిపిస్తామని కోరుచున్నాము.
నేను సర్పంచ్గా నిలబడ్డా. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించండి.
గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.